దేవుడు జోక్యం చేసుకోవాలంటే మొదటగా మూడు పనుల ద్వారా మనల్ని జోక్యం చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. మొదటి పని ఏమిటి? ప్రార్థన. మొట్టమొదట మనం ఏం చేయాలి? దేవుడితో సంబంధం పెట్టుకోవాలంటే ప్రార్థన చేయాలి. ఏదో ఒక సమస్య ఉంది నీది, ఆ సమస్యను దేవుడు ఎదుట పెట్టుకొని నువ్వు ఎక్కువ సమయం ప్రార్థనలో గడిపితే, ఎక్కువ సమయం దేవుణ్ణి అడిగితే దేవుడు ఆ సమస్యకు నీకు జవాబు ఇస్తాడు. ఇక్కడ మనకు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ప్రార్థన ద్వారా దేవుడు స్పందిస్తాడు. దేవుడు స్పందించాలంటే ప్రార్థన చేయాలి. అందుకే చూడండి, మనకి గుడుల్లోనది వెళ్ళామని గుర్తుకి టంగ్ మనం గంట కొడతారు. మనం గంట కొట్టక్కర్లేదు, మన హృదయపు వేదనని అక్కడ కుమ్మరిస్తే అదే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. దేవుడు స్పందిస్తాడు. దేవుడు స్పందించి మన ప్రార్థన వింటాడు మొట్టమొదట. అంటే దేవుడు స్పందించే ప్రార్థన నువ్వు చేయాలి. రెండవది ఏం చేయాలి? స్పందించిన దేవుడు ఇప్పుడు వచ్చి ఏం చేస్తాడు? పడిపోయిన నీ జీవితాన్ని మరలా తిరిగి రీమోడలింగ్ చేస్తున్నాడు. స్పందించిన దేవుడు పడిపోయిన జీవితాన్ని మరలా ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే కడుతున్నాడు. ఇక మూడవదిగా ఈయన ఏం చేస్తాడంటే బలహీనులమైన మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. మనమంత శక్తివంతులం కాదు. మనం సమస్య వస్తే అల్లల్లల్లల్లా ఆడిపోతాం, దడ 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 ఉరికేస్తాం, ఏమైపోతామో అని గాబరా పడిపోతాం. అంత శక్తివంతులము కాదు. అటువంటి మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే బలపరుస్తాడు. బలహీనులమైన మనల్ని దేవుడు బలపరుస్తాడు. బలపరిచిన మనల్ని ఆయన చక్కగా స్థిరపరుస్తూ ఉంటాడు. మొదటగా ప్రార్థన ద్వారా దేవుడు మన మాట వింటున్నాడో లేదో అనేది స్పందన ద్వారా చూద్దాం. మొదటి అంశం ఏమిటి? ప్రార్థన దేవుణ్ణి స్పందింపచేస్తుంది. ప్రార్థన దేవుడు ఏ పరిస్థితుల్లోనైనా జోక్యం చేసుకోవాలంటే నీ కష్టంలో, నీ శ్రమలో, నీ బాధలో, నువ్వున్న కుమిలిపోయే స్థితిలో దేవుడు జోక్యం చేసుకోవాలంటే మొట్టమొదట దేవుడితో నువ్వు మాట్లాడాలి. మాట్లాడితేనే కదా ఆయనకి తెలిసేది. మాట్లాడితే తెలుస్తుందా? తెలీదు. మొట్టమొదట నువ్వు దేవుడితో మాట్లాడాలి. ఎలా మాట్లాడతావు దేవుడితో? నువ్వు ప్రార్థన ద్వారా నువ్వు మాట్లాడాలి.
ఏకాంతముగా నీ సమస్యను దేవుడి ముందు పెడితే, నీ బాధను ఆయన ముందు కుమ్మరించుకుంటే ఆ ప్రార్థన దేవుడు వింటాడు, ఆ ప్రార్థనకి స్పందిస్తాడు. ఆ సొలొమోను మహారాజు దేవుని కొరకు ఒక చక్కని మందిరాన్ని కట్టాడు. ఆ రాజు మందిరాన్ని ప్రతిష్ఠిస్తున్నాడు. సొలొమోను మహారాజు ఆ మందిరములో ఒక ప్రార్థన చేస్తా ఉంటుంటాడు. ఆ ప్రార్థన వింటాడు దేవుడు. ఆ ప్రార్థన విని ఎటువంటి సమాధానం ఇస్తున్నాడో చూద్దాం రండి. దినవృత్తాంతాలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనము. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరిచెదను అంటున్నాడు. పైన ప్రార్థన చేస్తాడు సొలొమోను మహారాజు, ప్రభువా నేనైతే చిన్న బచ్చాను, నాకంత జ్ఞానం లేదు, ఈ రాజ్యం చూస్తే చాలా విస్తారంగా ఉంది, నాకు జ్ఞానమే లేదు, నేను ఎలా పాలించాలో తెలియదు. అయినా నీ మందిరంలోకి ఎవరైతే వచ్చి ప్రార్థన చేసుకుంటారో వారు ప్రార్థన విని నువ్వు సమాధానము ఇవ్వు అని సొలొమోను మహారాజు ప్రార్థన చేస్తాడు. చేసినప్పుడు ఆయన ఇస్తున్న సమాధానం ఏంటంటే, మీరు నా పేరు పెట్టబడిన జనులు. మనమంతా ఎవరమండి? దేవుని పిల్లలమన్నాం కదా ముందు. మీరు నా పేరు పెట్టబడిన జనులు, మీరు క్రీస్తు బిడ్డలు, దేవుని పిల్లలు. నా పేరు పెట్టబడిన నా జనులైన మీరు ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలట? తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేయాలట. ఎలాంటి ప్రార్థన? దేవుడు హృదయం కరిగిపోయే ప్రార్థన. ఆయన మన పశ్చాత్తాపాన్ని చూసి ఆయన అయ్యో నా బిడ్డ ఎంత వేదనలో ఉన్నాడా అని అనుకునే ప్రార్థన నువ్వు చెయ్యాలట. అదే తగ్గించుకోవటం అంటే ఇక్కడ తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసిన ఎడల నేను వారి దేశమును స్వస్థపరిచెదను. ఇక్కడ దేశం అనే మాట మనం ఏమనుకోవాలంటే వారి యొక్క కుటుంబమును స్వస్థపరిచెదను. ఇంకా ఏమనుకోవచ్చు? వారి దేహమును అంటే మన శరీరాలను స్వస్థపరిచెదను. ఎప్పుడు? మనల్ని మనము తగ్గించుకొని ప్రభువుని హెచ్చించి చేసే ప్రార్థన దేవుడు వింటాడు. ఆ దేవాలయంలోకి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఒక వ్యక్తి లేవీయుడు, పరిసయ్యుడు. ఆ పరిసయ్యుడు ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ఎలాగుందంటే ఆయన చూపించుకునే ప్రార్థనలా ఉంది. ప్రభువా, ఇదిగో నేను లేవి వంశంలో ఉన్నవాణ్ణి, పరిసయ్యుణ్ణి, వారానికి ఇన్ని రోజులు ఉపవాసం ఉంటాను, నేను కానుకలు ఇస్తాను అనే ఆ గొప్పతనం చెప్పుకునే ప్రార్థన దేవుడు విన్నాడు. ఆ వెంటనే పాపము చేసి పాపపు హృదయముతో దేవుడి ఎదుట ముఖము చల్లక ఆ సుంకరి దేవుని వైపు చూడడానికి, ఆకాశం వైపు చూడడానికి ధైర్యం చాలక కనులు కిందకు దించుకొని తన హృదయాన్ని బాదుకుంటూ పశ్చాత్తాపపడుతూ ప్రార్థన చేశాడు. ఇప్పుడు పశ్చాత్తాపపడుతూ చేసిన ప్రార్థన ఎవరు విన్నారండి? దేవుడు విన్నాడు. ఈ వాక్యం అదే చెబుతుంది. తమ్ము తాము తగ్గించుకొని ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన నేను విని వారి దేశమును స్వస్థపరుస్తాను. అంటే ఆయన కన్నులు దీనుల మీద ఉండి వారు చేసిన ప్రతి ప్రార్థన వింటున్నాడు. ఏలి అక్కడ కూర్చుని ఉన్నాడు. మందిరంలోకి ఒక ఆవిడ వచ్చింది, హన్న ఆవిడ పేరు. వచ్చి ఆమె దుఃఖాన్ని అక్కడ వెళ్ళబోచుకుంటుంది. పిల్లలు లేరు, సమాజం చేదరించుకుంటుంది. ఆమె యొక్క వైరి అయిన పెనిన్నా ఎన్నెన్నో మాటలు అంటుంది. పని వాళ్ళు కూడా హేళన చేసి ఉండొచ్చేమో, పిల్లలు లేరు కదా. అందుకని ఆమె దుఃఖం ఆగక దేవుడి సన్నిధికి వచ్చి కన్నీరు కారుస్తూ దుఃఖిస్తూ, ప్రభువా నాకొక కుమారుని ఇచ్చావంటే ఆ కుమారుని నీ దేవాలయంలో నీ సేవ కోసం వదిలేస్తానని ప్రార్థన చేసుకుంటాను. ఆమె ప్రార్థన విన్నాడు దేవుడు. ఆ ప్రార్థన సత్యమైనదైతే, నిజమైనదైతే, యథార్థమైనదైతే దేవుడు రిజల్ట్ వెంటనే ఇచ్చేస్తాడు. మరి అటువంటి ప్రార్థన చేయడానికి మనం ఏం చేయాలి? మొట్టమొదటి చెడు మార్గములను విడిచి, అంటే పాపాన్ని విడిచి, పాపాన్ని విడిచి మీరు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన నేను వింటాను. మరి దేవుడికి మనకి మధ్య ప్రధానముగా అడ్డుగా ఉన్నదేంటి? పాపమే. దేవుడికి మనకి మధ్య ప్రధానంగా అడ్డుగా ఉన్నదేంటి? పాపమే. ఆ పాపము మనల్ని ఆయన దగ్గరికి వెళ్లకుండా చేసేస్తుంది, ఆయన్ని సమీపించకుండా చేసేస్తుంది. కాబట్టి అటువంటి పాపముతోటి మనము దేవుని సమీపించకుండా మనం ఇంకా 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 వెనక్కిపోతున్నాము, దూరమైపోతూ ఉన్నాము. దూరమైపోతే నష్టపోయేది దేవుడు కాదు. దూరమైపోతే నష్టపోయేది దేవుడు మాత్రం కాదు. ఎవరు నష్టపోతారు? మనమే నష్టపోతున్నాం.
దేవుడు అదే చెప్తున్నాడు చూడండి. ఇదే రెండవ దినవృత్తాంతాలు గ్రంథము 7వ అధ్యాయము 13వ వచనములో ఆయన చెప్పిన మాట వినకపోతేనట ఏమేం జరుగుతాయట? వాన కురియకుండా నేను ఆకాశమును మూసివేసినప్పుడే గాని, దేశమును నాశనము చేయుటకు మిడతలకు సెలవిచ్చినప్పుడే గాని, నా జనుల మీదకి తెగులు రప్పించినప్పుడే గాని.
తెగులు రప్పించి.
మూడు భయంకరమైన సిచ్యువేషన్స్ ఇక్కడ ఉన్నాయండి. వాక్యము మనతో సూటిగా మాట్లాడుతుంది. దేవుడికి దూరమైపోతే ఏమంటదట? వాన కురియదట. వాన దేనికి గుర్తంటే ఆశీర్వాదానికి గుర్తు. వాన లేకపోతే భూమి మీద ఏదైనా ఉంటుందా? ఒక్క ప్రాణి ఉండదు, పచ్చదనం ఉండదు, చెట్టు ఉండదు, మొక్క ఉండదు, జంతువు ఉండదు, చివరికి మనము కూడా ఉండము. జీవమునకు గుర్తు, ఆశీర్వాదమునకు గుర్తు. దేవుడు కోపగించాడంటే ఆయన జీవము నీ మీదకి రాదు. దేవుడు కోపగించాడంటే ఆయన ఆశీర్వాదము నీకు దొరకదు. అంటున్నాడు, ఆ వాన కురియకుండా నేను చేసేస్తాను, జాగ్రత్త జాగ్రత్త అంటున్నాడు. వాన కురియకపోవటం అంటే పేదరికం వచ్చేస్తుంది. పేదరికం. మనం ఎంతో సంపాదించేసుకుంటాం, మరుసటి రోజుని జేబులో చెయ్యెట్టి ఇలా ఇలా చూసుకుంటే ఏమీ దొరకవు. పేదరికం వచ్చేస్తుంది. ఎందుకంటే దేవుని మాట నువ్వు వినటం లేదు. ఇంకా ఏంటి ఈ కరువు అంటే? ఈ కరువు వచ్చినప్పుడు, నీకు లేమి వచ్చినప్పుడు నువ్వు చేయవలసింది ఏంటి? ఇంకా అప్పులు చేసి బ్రతకవలసి వస్తుంది. ఏం చేసి బ్రతకవలసి వస్తుందండి? అప్పులు చేసి బ్రతకవలసి వస్తుంది. అక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం, వారి దగ్గర కొంచెం, వీరి దగ్గర కొంచెం, ఎక్కడ దొరికితే అక్కడ అప్పు తెచ్చుకొని బ్రతకవలసి వస్తుంది. దేవుడు అంటున్నాడు, అటువంటి పరిస్థితి మీకు రాకుండా ఉండాలంటే మిమ్మల్ని మీరు తగ్గించుకొని మీ పాపాలు ఒప్పుకొని మీరు ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేయండి. వాన కురవకుండా చేసేస్తానంటే నిన్ను ఆశీర్వదించాడు. ఇక రెండవది ఏంటంటే, దేవుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఆశీర్వాదాలు మనకి ఇచ్చేస్తాడు. కొన్ని కొన్ని ఆశీర్వాదాలు కొంతమందికి దేవుడు ఇచ్చేస్తూ ఉంటుంటాడు. ఆశీర్వాదాన్ని మనం పొందుతూ దేవుణ్ణి విడిచి దూరముగా పోయినప్పుడు, ఆయన్ని మనము జోక్యం చేసుకోవడానికి ఆయన రానివ్వకపోయినప్పుడు ఏం చేస్తాడంటే, ఆయన ఏం పంపిస్తాడట? మిడతలను పంపిస్తాడట. మిడతలు. పూర్వకాలము వారు పొలాల మీద ఆధారపడి బ్రతికేవారు. దేవుడి మాట వినకపోతే దేవుడు ఎలా చిటికేసేవాడట. చిటికేస్తే తూర్పు వైపు నుండి ఉత్తరం వైపు నుండి ఏమొచ్చేసి రేపు నా పంట చాలా బాగా పండేసింది, రేపు వెళ్ళి కోసేసుకుంటాను, అమ్మో నా ప్రాణమా తినుము తాగుము సంతోషించుము అని చెప్పి నేను బస్తాలు బస్తాలు చేసి మా ఇంట్లో చోటు లేకపోతే చర్చిలో వేసేస్తాను అనుకుంటాం. మిడతల్నే పంపిస్తాను. ఏమిటి మిడతలంటే? ఎంత సంపాదించినా మిడత బుద్ధి ఏంటి? మిడత ఏం చేస్తుంది? కొరుకుతుంది, కన్నం పెట్టేస్తుంది, పంటను తినేస్తుంది. మిడత బుద్ధి ఏంటండి? తినేస్తుంది. మిడత అంటే డైరెక్ట్ మిడత రాదు నీకు. మిడత అంటే అర్థం ఏమిటంటే నువ్వెంత సంపాదించినా ఆ సంపాదన చిల్లు పడిన జేబులో వేసిన సంపాదన లాంటిది, చిల్లు పడిన సంచిలో వేసిన సంపాదన లాంటిది. ఆ సంపాదన నీ దగ్గర నిలబడదు, కనబడదు. ఎందుకు? దేవుని భయం లేకుండా జీవిస్తున్నందుకు, దేవునికి దూరం అయిపోయి జీవిస్తున్నందుకు. సంపాదనంతా తినేసేవే మిడతలు. బయట లోకంలోకి వెళ్ళి చూడండి, ఒక్కొక్క బ్రాందీ కొట్టు ఒక్కొక్క మిడత, ఎంతమంది జేబులను కొట్టేస్తున్నాయో. ఒక్కొక్క సినిమా హాలు ఒక్కొక్క మిడత, ఎంతమంది జేబులను కొట్టేస్తున్నాయో. ఎంతమంది పందెపు బర్రెలు ఉంటాయి, ఆ పందెపు బర్రెలు ఒక్కొక్క మిడత. మొన్న మధ్య మా ఊర్లో పనిచేస్తున్న చోట్ల 40,000 ఒకే రోజున పోగొట్టేశాడు. 40,000. ఎక్కడికి వెళ్ళాడు? కోడి పందాలనే మిడతను తీసుకుని వెళ్ళాడు. ఒక కోడిని పట్టుకుని 40,000 పెట్టుకుని జేబుల్లోని కోడి పందాలకి వెళ్ళాడు. చచ్చిన కోడి కూడా రాలేదట అతనికి. అతని కోడి పోయింది, 40,000 కూడా పోయింది. మరి మిడత సంపాదన ఇచ్చాడు దేవుడు, పెద్ద తోట అతనికి సంపాదన ఇచ్చాడు. కానీ ఆ సంపాదన నిలబడిందా? నిలబడలేదు. కారణం ఏమిటంటే మిడతల్ని పంపించాడు దేవుడు. ఇక మూడవదిగా అక్కడ చూస్తే నా జనుల మీదకు తెగులు రప్పించినప్పుడే గాని అంటున్నాడు. తెగులు వస్తుంది. ఈ రెండింటినీ తప్పించుకున్నాం అదృష్టవంతులమే అనుకున్నాం అనుకో, అలా ఏదో ఒక తెగులు చైనాలోనో అమెరికాలోనో ఎక్కడో ఒక చోట పుట్టి ఎలా వచ్చేస్తుంది మనకి. అయ్యా ప్రాణవాయుగా ఉందనుకున్నారు 2020లో ప్రజలు. టెక్నాలజీ అభివృద్ధి చెందిపోతుంది, అభివృద్ధి ఆర్థికంగా ఎదిగిపోతున్నాము, లక్షలు సంపాదించేసుకుంటున్నాము, బాగుంది అనుకున్నారు జనాలు అందరూ. ఎక్కడో ఉన్న చైనాలో ఒక వైరస్ పుట్టింది. ఆ వైరస్ చివరికి ఏమైందంటే ప్రపంచమంతా కమ్మేసింది. 2000 ప్రాంతంలో ఆ వైరస్ ఎలాగొచ్చిందంటే కరోనా రూపంలో వచ్చింది. కొంతమందిని తీసుకొని పోయింది.
2021లో డెల్టా కింద మారింది. అది కూడా కొంతమందిని తీసుకుపోయింది. 2022 వచ్చింది. వచ్చిన తర్వాత ఒమిక్రాన్ అనే రూపం మార్చుకుంది. ఇంకా కొంచెం బలం తగ్గిపోయింది. తగ్గిపోయి దానికి ఏమని పేరెట్టారు? ఒమిక్రాన్ అని పేరెట్టారు. ఇప్పుడు 2023 వచ్చింది. 2023లో దాని రూపం ఎలా మార్చుకుందంటే NH1 అని ఇప్పుడు మార్చుకుంది. NH1 ఇప్పుడు ప్రస్తుతం ఉంది. కాబట్టి తెగుళ్ళు వస్తాయి, తెగుళ్ళు వస్తాయి. ఎప్పుడు? దేవుడు మాట విన్నప్పుడు. ప్రియమైన సంగమా, ఇప్పటికైనా మనము దేవుని వైపు మన హృదయాల్ని తిప్పుకుందాం. అంటున్నాడు, మీరు నా మాట విని మిమ్ము మీరు తగ్గించుకొని ప్రార్థించిన ఎడల నేను మీరు చేసిన ప్రతి ప్రార్థన వింటానంటున్నాడు దేవుడు. కాబట్టి అటువంటి ప్రార్థన వినడానికి మనం ఏం చేయాలంటే, ప్రభువా ఇదిగో నా సమస్య ఇదేనయ్యా, నా కుటుంబంలో ఈ బాధ ఉంది, నా వ్యక్తిగత జీవితంలో ఈ బాధ ఉంది, నా బ్రతుకులో ఈ సమస్యతో నేను సతమతమైపోతూ ఉన్నాను, ప్లీజ్ నా దగ్గరికి వచ్చి నాలో జోక్యం చేసుకోవా, నా జీవితంలో జోక్యం చేసుకోవా అని చెప్పి నువ్వు ప్రార్థించుకుంటే దేవుడు ఇప్పుడే జోక్యం చేసుకోవడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు.